దేవుడు నన్ను బయలుదేరజేశాడు, దేవుడు నన్ను తీసుకొని వచ్చాడు. అంటే ఈయన రాలా, ఆయన తెచ్చాడు. ఈయన వదిలించుకోవాల లింకులు ఆయన కట్ చేశాడు. ఎందుకంటే వాగ్దత్త దేశాన్ని స్వాధీనం చేసుకోవటానికి అబ్రహాము సంతతికి, అబ్రహాముకు మాత్రమే ఉంది అవకాశం. దానిలోనికి ఇక మిగిలిన వాళ్ళు ఎంటర్ అవటానికి లేదు. ఒకవేళ కృతజ్ఞతలో లోతు నిలబడ్డట్టయితే అబ్రహాంతో పాటు లోతు వంశం కూడా ఆశీర్వదించబడేది. కానీ ఆ నీతిమంతుని విసర్జించినందున, తాను కూడా నీతిమంతుడు అయి ఉండి తన ఇంటివారి మాటకు లోబడి భార్య మాటకు తల ఉంచినందుకు చివరికి అబ్రహాము నుండి వేరైపోయి సొదొమ వెలపట గుడారం వేసుకొని చివరికి సొదొమ లోపల పెద్ద మనిషిగా అయిపోయి అబ్రహామేమో నిత్య స్వాస్థ్యాన్ని పొందితే లోతు పొందిందంతా పోగొట్టుకున్నాడు. అబ్రహాం ఉదంతం చూస్తేనేమో సంతానపరమైన ఆశీర్వాదం, స్వాస్థ్యపరమైన ఆశీర్వాదం, ఇహ పర ఆశీర్వాదం అన్నీ పొందుకున్నాడు అబ్రహాము. అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు. కానీ లోతు మాత్రం సంతానం శపించబడింది, ఐశ్వర్యం కోల్పోయి అగ్నిలో నుండి లాగినట్టు బయటపడ్డాడు. ఏ భార్య అయితే లోతుని లీడ్ చేసిందో, ఏ భార్య అయితే లోతుని కంట్రోల్ చేయడానికి ట్రై చేసిందో మధ్యలోనే పోయింది. మాట విందు ముందే చెప్పే కదా పెడ మనిషి అని. దేవుడు మర్యాదగా చెప్పాడు, అబ్రహాం చేసిన ప్రార్థనను బట్టి నేను బయటికి పంపిస్తున్నాను అబ్బాయి లోతు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత సొదొమ నాశనం చేస్తానంటే బయలుదేరాడు. కూతుళ్ళకి పెళ్లి సంబంధం మాట్లాడుకున్నానయ్యా, అల్లుళ్ళు ఉన్నారంటే వాళ్ళని కూడా పిలుచుకొని బయలుదేరారు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఎగతాళి చేశారు. చేయబట్టుకొని దేవుడే బయటికి తెచ్చాడు అబ్రహాం లోతుని, ఫ్యామిలీని. మీరు వెళ్ళిపోయేంత వరకు నేనేం తగలబెట్టలేను దీన్ని, అర్జెంటుగా వెళ్ళిపో నువ్వు, దీని పాపం పండింది, ఇంకా లేట్ చేయకూడదు అన్నాడు. లోతు అతని సంబంధుల్ని మొత్తాన్ని తీసుకొచ్చి గవిని వెలపట్టు నిలబెట్టి, పో ఆ పర్వతం మీదకి వెళ్ళన్నాడు. అయ్యా పర్వతం మీదకి వెళ్ళటం కష్టమైతే నాకు అక్కడ ఊరు ఉంది చూడు, ఆ ఊరిని బతకని, అది చిన్నది, నేను దానిలో బతుకుతాను అన్నాడు. సరే నీ కర్మ, నేను చెప్పిన దగ్గర కాకుండా నువ్వు ఇంకొకటి కోరుకున్నావు, సరే పో, కానీ ఒక్కటి షరతు, నువ్వు వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూస్తే మాత్రం నీ నాశనానికి నువ్వే ఉత్తరవాది, నాకు సంబంధం లేదు. నువ్వైనా నీ భార్య పిల్లలు ఎవ్వరు వెనక్కి చూసినా నాకు సంబంధం లేదు.
తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. పెడ మనిషి అని చెప్పాను. పోతా ఉన్నారు, అగ్నిగంధకాలు ఈ సొదొమ గొమొర్రాల మీద పడుతున్నప్పుడు ఆమె వెనక్కి చూసింది. లోతు చెప్పుంటాడా చెప్పుండడా? ఏమని? వెనక్కి చూడొద్దు అని. మరి ఏం చేసింది? చూసింది, పోయింది. అక్కడే ఆమె బుద్ధి అర్థమవుతుంది. ఏం బుద్ధి? పెడ మినిస్ట్రీస్ అన్నమాట. అందుకే పోయింది మధ్యలో. ఆమె మాటలేనందుకు లోతుకి చివరికి శూన్యం మిగిలి ఒక శాపగ్రస్తమైన పేరుంది లోతుకంతే. ఈరోజు అన్యజనులు సైతం బైబిల్లో లోతు ఉదంతాన్ని చూపించి ఎగతాళిగా మాట్లాడటం అనేది ఈనాటికి జరుగుతుంది. కొన్నిసార్లు పొరపాటు నిర్ణయాలు, పొరపాటు అడుగులు, తొందరపాటు అడుగులు మనల్ని ఎంత నష్టాన్ని గురి చేస్తాయో చూడండి. అందుకే జీవితంలో కొన్ని కీలకమైన మలుపుల్లో సరైన నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే దాని ఎఫెక్ట్ లైఫ్ లాంగ్ అనుభవించాల్సి వచ్చింది. అర్థమైతే స్తోత్రం చెప్పండి. ఈ లోతు వెళ్ళిన తర్వాత అబ్రహాముని దేవుడు దర్శించి మాట్లాడుతూ, చూడు, నడు, విశ్వసించు, నేను ఇదంతా నీకు ఇస్తానన్నాడు. అక్కడ జరిగిన గొడవ ఒక ఆశీర్వాదకరమైన అధ్యాయాన్ని అబ్రహాం జీవితంలో తీసుకొస్తే, ఒక వేదనామయమైన అధ్యాయాన్ని లోతు జీవితంలోకి తీసుకొచ్చింది. కొన్నిసార్లు పరిశుద్ధులకి, దేవుని ఏర్పాట్లో ఉన్న వాళ్ళకి కొంతమంది ముఖం ఎదుటనే తృణీకరించి వెళ్ళిపోతుంటారు, విసర్జిస్తుంటారు, విడిచేస్తుంటారు, గొడవ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. హ్యాపీ హ్యాపీ అయితే వెళ్ళిపోయేవాడు లోతు అయి ఉండాలి, నిలబడే మనం అబ్రహాములం అయి ఉండాలి. మనం లోతులుగా ఉండకూడదు. అబ్రహాం అంటే దేవుని మీద అనుకున్నాడు, లోతు అంటే లోకం మీద అనుకున్నాడు. మనం దేవుని మీద అనుకున్న వాళ్ళమైతే మనల్ని విడిచి వెళ్ళినోడు నష్టపోతాడు, కానీ మనకి ఏ నష్టం కలగదు. పైగా ఆ తర్వాతనే అసలైన ఆశీర్వాదం స్టార్ట్ అయింది. ఆ తర్వాతే అసలైన ఆశీర్వాదం స్టార్ట్ అయింది. మనమేం ఫీల్ అవ్వాల్సిన అవసరంలా. కొన్నిసార్లు కావాలని కొంతమంది మీద ఉన్నటువంటి ఆ మమతని మనలో తుంచేస్తాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, సింగిల్గా రమ్మన్నప్పుడు బంధాలు తగిలించుకొని వచ్చాడు. బంధాల బరువేంటో అర్థమయ్యేటట్టు చేసి మొత్తం కట్ చేసి మళ్ళీ అబ్రహాముని సింగిల్గా చేశాడు, ఒంటరిగా చేసి ఆ ఒంటరి అయిన వాడిని, వాని సంతతిని తరతరములకు తరిగిపోని దీవెనగా మార్చి పడేశాడు.
వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును. వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును. ఎన్నికలేని వాడు, ఎన్నికలేని వాడు టీ జనమగును, బలమైన టీ జనమగును. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము తేజరిల్లుము నీకు
వెలుగు వచ్చియున్నది.
దేవునికి మహిమ. ఆత్మీయుణ్ణి వదిలిపెట్టిపోయినోడల్లా దరిద్రుడే. ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, ఆత్మీయుణ్ణి అభిషిక్తుణ్ణి దేవుడు ఏర్పరచుకున్న పాత్రలను వదిలిపెట్టిపోతే వాళ్ళు నిష్ట దరిద్రులే. వాడు ఏదో సాధిద్దాం, ఏదో సంపాదిద్దాం, ఏదో కుప్పేద్దాం అనుకుంటాడు బొంద. లోతు అనుకున్నాడు కుప్పేద్దామని, దరికిపోయి అంత పచ్చగా ఉంది బాగా సంపాదిద్దామని. నిజమే, పోయాడు. ఆ ఊర్లోనే పెద్ద మనిషి అయ్యాడు. గవిన్ దగ్గర కూర్చునేవాడు అయ్యాడు. గవిన్ దగ్గర కూర్చునేవాళ్ళు అంటే పెద్ద మనుషులు. సొదొమ ఆకర్షణ. లోతు గారు, మీరు వెలపట గుడారం వేసుకోవటం ఎందుకు? మా ఊళ్ళోకి వచ్చి మా ఊళ్ళో ఉండి మమ్మల్ని ఏలండి, రాండి. మీ గొర్రె మందలు, మీ పశువులు, దాసదాసి జనాంగం మీకేం తక్కువ అండి, మీరు సంపన్నులే, రాండి, లోపలికి రాండి, గవిన్ దగ్గర కూర్చోండి, మమ్మల్ని ఏలండి. ఎగిరి దూకాడు, సంపాదించాడు బాగానే. మా ప్రార్థన చేసేదా? సంపాదించాడు బాగానే, కుప్ప వేసాడు బాగానే, సూపర్గా వేసాడు కుప్ప. 5 రాజులు వాళ్ళ సపోర్ట్, పెద్ద మనిషి ఊళ్ళో ఒక రేంజ్ పొజిషన్లో ఉన్నాడు. లోతు వాళ్ళ భార్య ఏమనుకొని ఉంటారు? ఎన్నిసార్లు మాట్లాడుకుని ఉంటారు? ఏమండే ఏంది ఆ ముసలాయన దగ్గర ఉంటే ఏముండేది మనకి, అంతా వాళ్ళ పెత్తనమేనా. ఇప్పుడు చూడండి, మీరు ఈ ఊళ్ళోనే పెద్ద మనిషి, మీరు చూడండి మరి ఊళ్ళోనే మనకి ఒక స్థాయి, ఒక రేంజ్. ఏంటండి, ఎంత ఆస్తి, ఎంత సంపాదన. ఆయన దగ్గర ఉన్నప్పుడు ఏముంది? ఆమెమో నా మీద పెత్తనం, ఆయనేమో నీ మీద పెత్తనం, బోడి పెత్తనం. ఒప్పేసుకున్నారు బాగానే. వేసుకుంటే ఏం జరిగింది? 4 రాజులు వచ్చి ఈ 5 రాజుల్ని తన్ని మొత్తం తీసుకొని పోయేటప్పుడు లోతు కలిగిందాన్ని, లోతుని భార్య పిల్లల్ని మొత్తం ఈడ్చుకొని పోయారు.
ఈ సంగతి మళ్ళీ ముసలాయనకి తెలిసింది, పెద్ద ఆయనకి. ఎవరికి తెలిసి, రేయ్ రెడీగా అంటారా అన్నాడు. ఇంట పుట్టి అలవర్చబడింది 318 మంది. పెద్ద గుంపు కూడా కదా, వాళ్ళ ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళు 318 మంది. ఎక్కడికండి? యుద్ధానికి రా. రెడీ అయ్యారు, వెళ్ళారు. 318 మందిని పెట్టుకొని నలుగురు రాజుల్ని తన్ని సమస్తాన్ని తీసుకొచ్చి సొదొమలో వేశాడు. ఎవరి కోసమో తెలుసా? లోతు కోసం. లోతు కోసమే యుద్ధం చేశాడు. చూడండి ఏం సాధిస్తారు? దేవుడు ఏర్పరిచిన నాయకత్వం కింది నుండి తొలగిపోయి ఏం సాధిస్తారు? ఒకడు తనను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువ ఎంచుకొనవద్దు అనుంది వాక్యంలో. ఊహించకూడదు, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఒక ఏర్పాటు, ఒక పద్ధతి, ఒక ప్రణాళిక, ఒక క్రమం, ఒక క్రమశిక్షణ ఉంది. వేరుండగోరువాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. నీ పైన ఉండి పెత్తనం చేసి రేయ్ బాయ్ జాగ్రత్తరా అని చెప్పేవాడు ఉంటే అదృష్టవంతుడివి నువ్వు. అలా చెప్పేవాడు లేకపోతే ఎస్కేఎన్పి. అర్థం చేసుకోండి, ఎస్కేఎన్పి అంటే అర్థం కాకపోతే పక్కన వాళ్ళని అడగండి, తెలిసిన వాళ్ళని చెబుతారు. పైనుండి చెప్పేవాడు ఉండాలి. పెద్దోడు లేకపోతే దున్నపోతు తల పెట్టుకోమన్నారు, ఎద్దు తల పెట్టుకోమన్నారు, పెద్ద లేకపోతే ఎద్దు తల పెట్టమన్నారు. అంటే ఎవదో పైనుండి గైడెన్స్ ఇచ్చేవాడు ఒకడు ఉండాలి. స్తోత్రం. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. ఎంత సంపాదన అండి, ఊళ్ళో పెద్ద మనిషి అండి అంటే మొత్తం ముసుగేసుకొని వాళ్ళు తన్ని లాక్కొని పోతుంటే కూర్చున్నారు మెదలకుండా. మళ్ళీ అబ్రహాం తీసుకొచ్చి మొత్తం వేశాడు. ఛాన్స్ వచ్చింది మళ్ళీ, అప్పుడు దిద్దుకునే ఛాన్స్. అప్పుడన్నా చెప్పుకోవాలా, నిన్ను వదిలిపెట్టి రావటమే నా బుద్ధి తక్కువై, నీ దరిద్రుల మాటలు నమ్మి మొత్తం పోయినట్టే నేను, కానీ తిరిగి నాకు మళ్ళీ లైఫ్ ఇచ్చావు, నేను నీతోనే ఉంటాను అంటే బాగుండేది. కానీ అలా మళ్ళీ అక్కడే ఉన్నాడు. ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, అది కుటుంబమైనా, దైవజనమైన, ఆత్మీయ నాయకత్వం అయినా పైనుండి మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మీరు ఎదిరించకుండా జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. నీకు మంచి చెప్తున్నారు, కొంచెం బుద్ధి చెప్తున్నారు, భక్తిలో కడుతున్నారు, హెచ్చరిస్తున్నారు, నేర్పుతున్నారు అంటే ఓవర్ యాక్షన్ చేయకూడదు, నేర్చుకోవాలి, విధేయత చూపాలి. అది గాడ్ గిఫ్ట్, దేవుడు నీకు ఇచ్చిన కృప.